అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 44 సెంట్ల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఇది తార్ రోడ్ కానుకొని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 55 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా నేషనల్ హైవేకి 27 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఈ రోడ్డును ఆనుకొని ఉంటుందండి. ఈ తార్ రోడ్ని మనకు ఆనుకొని ఉంటుంది. రెక్టాంగులర్లో ఉంటుందండి. షేప్ వచ్చేసి మనకి రెక్టాంగులర్ షేప్లో ఉంటుంది. ఇదేనండి మన సైట్ వచ్చేసి ఈ తార్ రోడ్ని ఆనుకుని ఉంటుంది. తార్ రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. గట్టు ఏదైతే కనిపిస్తుందో గట్టు నుంచి వరిసేను మధ్యలో ఉన్నటువంటి సైట్ అండి. మనకి వరి కుప్ప అవతల వరకు ఉంటుంది. అయితే ఈ సైట్లో వచ్చేసి 40 సెంట్లు పొలం ఉంటుంది. 4 సెంట్లు కళ్ళం అంటే పశువుల పాకకి సంబంధించిన ఒక దెబ్బ ఒకటి ఉంటుందండి. మనకి పశువుల పాకకు సంబంధించిన దెబ్బ ఒకటి అనేది ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నారు క్లియర్గా. మీకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యూన్గానే ఉంటాయండి. వీడియో నచ్చితే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. నెంబర్కి మీరు చాట్ చేసినట్లయినా కాల్ చేసినట్లయినా మీకు పూర్తి వివరాలు అనేవి అందిస్తానండి. ఇది తార్ రోడ్డు, ఇది కాలువ. మనకి వాటర్ అనేది పుష్కలంగా వస్తుందని పైన కాలువ ఉంది, పెద్ద కాలువ ఉంది. కాలువ నుంచి పిల్ల కాలువ ద్వారా మనకి మన సైట్కి వాటర్ అనేది నీరు అనేది వస్తుందండి. సైట్ అయితే మాత్రం బాగానే ఉంది. మొత్తం 44 సెంట్లు, సెంటు 80,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. సెంటు వచ్చేసి 80,000 చెప్తున్నారు. మనకి సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. మొత్తం 44 సెంట్లు. రోడ్డు అనేది తార్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. తూర్పు వైపు ఉంటుందండి రోడ్డు వచ్చేసి మనకి. ఈ సైట్కి రోడ్డు వచ్చేసి మనకి తూర్పు వైపున ఉంటుంది. రీసెంట్గా మనకి వరి పంటను అనేది తీసివేసి ప్రజెంట్ మినువులు మినప పంట అనేది వేశారండి. వరి అనేది మనకి కటింగ్ చేసి మినప పంట అనేది ప్రస్తుతం దీంట్లో మన సైట్లో ఉంది. రీసర్వే కూడా అయిపోయిందండి. మనకు హద్దురాయి అనేది మనకి వేయడం జరిగింది. మొత్తం 44 సెంట్లు, సెంటు ధర 80,000 చెప్తున్నారు. తార్ రోడ్డు ఆనుకుని ఉంటుంది. తూర్పు తార్ రోడ్డు ఉంటుంది. సెంటు ధర 80,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే మనకి తగ్గే అవకాశం ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు please subscribe, like and share.